అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. దేశ స్కామ్లందు జగన్ రెడ్డి స్కాములు వేరయా అని చెప్పాలండి. ఆ స్థాయిలో అవినీతికి పాల్పడగలిగే విష వృక్షాలను సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. కాసుల కక్కుర్తి కోసం ప్రజల ప్రాణాలను సైతం బలి తీసుకునే అంత కర్కసత్వం కలిగిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రుజువు కాబోతున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెలుగు చూస్తున్న లిక్కర్ స్కామ్ మూలాలను గమనించినట్లయితే దీని అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సాక్షి మీడియా చూపిస్తున్న అత్యుత్సాహాన్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే ఈ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదలబోతున్నాయనే విషయం మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతోంది. అసలు ఏం జరుగుతోంది లిక్కర్ స్కామ్లో అని మనం అబ్జర్వ్ చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కావాల్సిన ఒక ముగ్గురు వ్యక్తులు, అందులో జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు అని మనం ప్రస్తావించాలి. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి దంపతులకు కావాల్సిన ముగ్గురు వ్యక్తులు. అందులో ఒకరు గోవిందప్ప బాలాజీ. ఆ గోవిందప్ప బాలాజీ ఎవరనేది గడిచిన వారం రోజులుగా ప్రతి ఒక్కరూ వింటున్నారు. భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టర్ ఆయన. గడిచిన పదిహేను సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో మంచి సంబంధాలు కొనసాగిస్తున్నారు ఆయన. ఆడిటర్గా వీళ్ళ అక్రమార్జన లెక్కలన్నీ తిరగేసేది ఆయనే. అటువంటి గోవిందప్ప బాలాజీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. బాలాజీ తరువాత ఎవరు అరెస్ట్ అవుతారనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. పాపం ఆయనతో పాటు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, రెండు చోట్ల కూడా చుక్కెదురైంది. ఇక చివరికి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిని కూడా SIT అధికారులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ వ్యవహారాన్ని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే కాస్త సంయమనం పాటించాలి. ఎవరు పాటించాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాటించాలి. వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తే ఏమవుతుంది? అసలే జగన్మోహన్ రెడ్డి వైపు వీళ్ళన్నీ చూపిస్తున్నారు. అటువంటి సందర్భంలో వీళ్ళు అత్యుత్సాహం చేసి అత్యుత్సాహాన్ని ప్రదర్శించి జగన్ రెడ్డి గారిని మరింత ముంచడం అవసరమా అనే సందేహాలు అయితే డెఫినెట్గా ఎక్స్ప్రెస్ అవుతున్నాయి. అసలు సాక్షి మీడియాలో వచ్చినటువంటి తమ్నైల్స్ చూస్తే అండి, అసలు లిక్కర్ స్కామ్ చేస్తుంది చంద్రబాబు ప్రభుత్వమేనట. మరి చంద్రబాబు ప్రభుత్వ ప్రభుత్వ మద్యం దుకాణాలను పెట్టుకుని ప్రభుత్వాన్ని లూటీ చేసి ఆ కాసులన్నీ తాడేపల్లి ప్యాలెస్కి డైవర్ట్ చేసుకుంది చంద్రబాబు నాయుడే కదా. ఐఏఎస్ ఐపీఎస్ల అరెస్టులు సరికావంటూ అడ్వకేట్ సుదర్శన్ రెడ్డి చెప్పారు. సాక్షి జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డి గారు నడిపే సాక్షి ఛానల్లో అడ్వకేట్ సుదర్శన్ రెడ్డి చెప్పారు. ఆ సుదర్శన్ రెడ్డి గారు ఎవరి కోసం లీగల్ ఫైట్ చేస్తున్నారంటే ధనుంజయ రెడ్డి, మరోవైపు కృష్ణమోహన్ రెడ్డి వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన. లిక్కర్ కేసు సృష్టికర్త చంద్రబాబేనట. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది దుర్దినమంట. అయినా దేశం కోసం పోరాటం చేసిన వాళ్ళని, దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళని ఏమన్నా అరెస్ట్ చేశారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లూటీ చేసిన వాళ్ళని, ప్రజల ప్రాణాలను బలి తీసుకున్న వాళ్ళని, మద్యం పేరుతో విషాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే ఇది దుర్దినం ఎలా అవుతుంది? ఖచ్చితంగా ఆలోచించాలి. కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకుల రెస్పాన్సెస్ ఒకసారి చూస్తే ఆ సాక్షిలో వచ్చినటువంటి స్క్రోలింగ్స్ అండి ఇవి కూడా. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అక్రమం, తప్పుడు కేసులు పెట్టి కక్ష సాధిస్తున్నారు. ఈ అరెస్టులకు బాబు తగిన మూల్యం చెప్ చెల్లించుకోక తప్పదు. మంత్రి మేరుగు, మాజీ మంత్రి మేరుగు నాగార్జున చెప్పాడు ఈ మాటలన్నీ కూడా ఆణిముత్యం. చంద్రబాబుని కక్ష సాధింపు చర్యలు, చంద్రబాబువి కక్ష సాధింపు చర్యలు, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అప్రజాస్వామికం. హామీల అమల్లో చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యారు, అందుకే బాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. చెల్లుబోయిన వేణుగోపాల్ ఈయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. ఎందుకు ఓడించారు అనేది ఇవాళకి కూడా ఆయన బ్రెయిన్లోకి ఎక్కట్లేదేమో అనిపిస్తుంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళ అరెస్ట్ అప్రజాస్వామికం ఎలా అవుతుంది? ఇవాళ సుప్రీంకోర్టే చాలా స్పష్టంగా చెప్తోంది, ఈ కేసులో ప్రాథమిక సాక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ దశలో దర్యాప్తుకు సంబంధించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని మీకు మధ్యంతర ఉపశమనాన్ని కలిగించలేమని ఈ దేశంలో అత్యున్నత ధర్మాసనమే పేర్కొన్న తర్వాత చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ లాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడడం వెనుక అత్యుత్సాహం తప్ప ఇంకేం కనిపించట్లేదు. జరగని లిక్కర్ స్కామ్ జరిగిందంటూ తప్పుడు కేసులు పెట్టారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టులు అక్రమం, తప్పుడు వాంగ్మూలాలు సృష్టించి వేధిస్తున్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. కనీసం ముగ్గురు స్పందనలు పెట్టారు. ఈ స్పందనల్లో ఉన్న కొత్తదనం ఏమన్నా ఉందా? కనీసం అంటే కనీసం ఒక స్పందన, ఒక రియాక్షన్ ఖండించడానికి కూడా అవకాశం లేని, ఆస్కారం లేనటువంటి స్కామ్లు వాళ్ళు వాళ్ళు ఇరుక్కున్నారు. అటువంటి స్కామ్ గురించి ఏం చెప్పాలి, వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అర్థం కాక వీళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. ఇటువంటి సిచ్యువేషన్ ఇవాళ ఉంది. సరే, మగాళ్ళు ఏదో మాట్లాడారు ఆ పార్టీలో అనుకుంటే ఒక ఎత్తు, కానీ మహిళా నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ తోటి ఎంత దారుణంగా ఎలాంటి వికృతమైనటువంటి కార్యకలాపాలు చేశారనేది మాట్లాడదాం. దానికి ముందు అసలు ఈమె మాట్లాడిన మాటలు, ఈమె ఒక ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు,
జరిగింది. లిక్కర్ షాప్స్ ని థర్టీ త్రీ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అలాగే మద్యం అమ్మకాల్ని తగ్గించడం జరిగింది. ఒక్క కొత్త డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వని పరిస్థితి మనం చూసాం. అంత ఆ, మద్యం అమ్మకాల్ని తగ్గించి అలాగే ఆ, ప్రజల ఆరోగ్యం కాపాడడం కోసం ఆ గవర్నమెంట్ అంతగా ప్రయత్నిస్తే ఈ గవర్నమెంట్.
ఈమె అవలీలగా దీనికి సంబంధించి రెండు నిమిషాలు ఉపోద్ఘాతం ఇచ్చారండి, ఎక్కడా తడబడలేదు. కానీ ప్రజల ప్రాణాలను, ఆరోగ్యాన్ని కాపాడడానికి అన్న మాట వచ్చేటప్పటికి ఆమెకి ఎక్కడో మనసులో ఏదో అడ్డుపడింది. అరే, ఆ రోజుల్లో ఇన్ని దుర్మార్గాలు చేశాం కదా మనం, ప్రజల ప్రాణాలని, అమాయకుల్ని చాలా దారుణంగా పాశవికంగా జగన్మోహన్ రెడ్డి బలి తీసుకున్నాడు కదా, ఇవాళ దీన్ని నేను డిఫెన్స్ చేస్తే, దీనికోసం నేను ఈ రకంగా అడ్డంగా నిలబడి మాట్లాడితే ప్రజలు హర్షించరు కదా, కనీసం నా అంతరాత్మ కూడా ఆమోదించదు కదా అనే భావన ఆమె ఫేస్లో కనిపించింది. పర్టికులర్గా ఆ మాట చెప్పేటప్పుడు ఆమె తడబడినటువంటి విషయాన్ని ఒకసారి గమనిస్తే ఇదంతా కూడా అర్థమవుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టి సొంత బ్రాండ్లు, సొంత డిస్టిలరీస్ పెట్టుకుని ఎవరన్నా బయట బ్రాండ్స్ కానీ రావాలనుకుంటే వాళ్ళకు ఒక పర్సంటేజ్లు విధించి ఏపీఎస్బిసిఎల్ నుంచి, స్టేట్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి వీళ్ళందరికీ ఎవరైతే ముడుపులు ఇచ్చినటువంటి డిస్టిలరీస్ ఉంటాయో, లేదంటే తమ వాళ్ళకి కట్టబెట్టుకున్నటువంటి డిస్టిలరీస్ ఉంటాయో వాళ్ళందరికీ ప్రయోజనాలు చేకూర్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేసి మరోవైపు ప్రజల ఆరోగ్యాన్ని చిత్తు చేసి గుల్ల చేసి వాళ్ళ ప్రాణాలను బలి తీసుకున్నారండి. లిటరల్గా ఎంతమంది లివర్ సిరోసిస్తో బాధపడ్డారు. ఆ రోజుల్లో దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎంత పెద్ద ఇష్యూ చేశారు దాన్ని, ఎన్ని వేల మంది ప్రాణాలు పోతున్నాయనే విషయం మీద ఆమె ఆవేదన వ్యక్తం చేస్తే ఆ తర్వాత దాన్ని డైవర్ట్ చేయడానికి ఆ రోజుల్లో అనేక కుట్రలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలందరూ కూడా అంశాలు గమనించారు. ఇవాళ మన క్లోజ్డ్ సర్కిల్స్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు, కొంత బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆ రోజుల్లో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు. అసలు అది డైరెక్ట్గా తాగే వాళ్ళే చెప్పేవారు ఏమని, అది అసలు లిక్కర్ కాదు, అది విషాన్ని నమ్ముతున్నారని. వంద రూపాయలు ఉండే బాటిల్ని రెండు వందల రూపాయలు చేశాడు. కనీసం క్వాలిటీ ఫిఫ్టీ పర్సెంట్ అన్న ఇంప్రూవ్ అవ్వాలి కదా. పూర్తిగా డైల్యూట్ కానటువంటి మద్యాన్ని, ఇంప్యూరిటీస్ కలిగినటువంటి మద్యాన్ని పేద ప్రజలకు ఎవరైతే చీప్ లిక్కర్ తాగుతారో వాళ్ళ పేరు మీద కూడా ఇలాంటి కసాయి మనుషులు వ్యాపారం చేసి వాళ్ళ అటువంటి కసాయి నాయకుల్ని, కసాయి అధికారుల్ని కాపాడడానికి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉండడం, వాళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వడం, వాళ్ళ పక్షాన మాట్లాడడం అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే వాళ్ళకే అవమానకరంగా, సిగ్గుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు డిఫెండ్ చేయకూడదు. ఇవాళ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి చేసిన పాపం సామాన్యమైనది కాదు. ఎంతోమంది తాలిబొట్లు తెంపేశారు వాళ్ళు, ఎంతోమంది సింధూరాన్ని చెరిపేశారు వాళ్ళు. పేద ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాల్లో వ్యక్తులు కష్టార్జితంతో వాళ్ళ చెమటతో సంపాదించినటువంటి రూపాయి రూపాయిని కూడా లూటీ చేసిన అందరూ ఇవాళ ఈ మద్యం స్కామ్లో అరెస్ట్ అవుతున్నారు. అటువంటి వాళ్ళను ప్రొటెక్ట్ చేయాలనేటువంటి ఆలోచన వచ్చిందంటే ఇవాళ దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా ఇందులో ప్రాథమిక ఆధారాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని పేర్కొందంటే ఆ తరువాత కూడా నిస్సిగ్గుగా ఇటువంటి లూటీ రాయళ్ళు అందరినీ మేము వెనకేసుకొస్తామంటే రేపటి రోజున ప్రజలు మిమ్మల్ని కూడా చీ కొడతారనే విషయాన్ని ఖచ్చితంగా గమనించుకోవాలి.